హాయ్ అండి, welcome to my channel. చూడండి కొత్తిమీర చూడండి ఎంత బాగుంది ఫ్రెష్గా. యాక్చువల్లీ ఇది మా పొలం కాదు, మా చిన్నత్తమ్మ వాళ్ళ పొలము. వర్షం పడ్డ నెక్స్ట్ డే పొలాలకు పొలాల పూట వెళ్తే ఎంత బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగుంది తోటకూర, కొత్తిమీర, మెంతం కూర ఇవన్నీ ఎంత బాగుంది చూడండి. చూడండి మెంతం కూర ఎంత ఫ్రెష్గా ఉంది. వర్షం పడితే ఏ కూరగాయలైనా ఆకుకూరలైనా ఫ్రెష్గా కనిపిస్తాయి. ఇవి వచ్చేసి మెంతం కూర పట్ట పంట వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ అనుకుంటా. నాకు తెలిసి ఆకుకూరలు అయితే వన్ మంత్ లోపలే వస్తాయని నాకు తెలుసు. అంతే అనుకుంటా, వన్ మంత్ లోపలనే వస్తాయి అనుకుంటా. చూడండి పాలకూర వచ్చేసి ఫైవ్ సిక్స్ డేస్ అనుకుంటా, ఎంత చిన్నగా ఉంది చూడండి. ఇవి వచ్చేసి ఆకుకూరల పంటలు వచ్చేసి మడి మడి అంటే చిన్న చిన్న మళ్ళు పెట్టిండ్రు, ఎంత బాగా అయినాయి చూడండి. పాలకూర గిట మొత్తం చూడండి ఎన్ని మళ్ళు పెట్టిండ్రు, చిన్న చిన్నగానే ఉన్నాయి కానీ మళ్ళు కానీ.
ఎట్లొచ్చిందమ్మా ఖుషి?
పాలకూర చూడండి ఇప్పుడిప్పుడే వస్తుంది అనుకుంటా. ఇది గిట నారు పెట్టి ఒక నారు ఇత్తులు వేస్తారు అనుకుంటా, దీన్ని నారు పెట్టారు అనుకుంటా. చూడండి ఎంత బాగా అయింది. ఇది వచ్చేసి మొత్తం పాలకూరనే. ఇంకా మా ఖుషి నన్ను గిట చూడండి ఎంత బాగా ఆడుకుంటుంది. ఖుషి అయితే కిందనే పడిపోతుంది చూడండి. ఎన్ని మొత్తం ఆకుకూర పంటలే. ఇంకా కోయిగూర ఇటు ఉంది, ఇది వచ్చేసి కోయిగూర అనుకుంటే ఇది తోటకూర లాగానే ఉంది, కానీ ఇది మాత్రము ఇత్తులు పెట్టలేరు, అదంతా కదే మొలిచిందంట. కొత్తిమీర పంటల ఎంత బాగా అయింది చూడండి. కానీ ఇది కర్రీ చేస్తే మాత్రం మస్తు ఉంటుంది అంట టేస్ట్ అయితే. ఇంకా పచ్చికాయలు వేసి కర్రీ చేస్తే మాత్రం సూపర్ ఉంటుంది కర్రీ మాత్రం. తోటకూర చూడండి ఎంత బాగుంది ఫ్రెష్గా. ఇది తోటకూర లాగానే ఉంది కానీ కోయిగూర అని అంటారంట. చూడండి ఎంత బాగుంది ఆకుకూర మాత్రం, ఏ పుచ్చు మందు లేకుండా బాగుంది కదా ఫ్రెష్గా. ఇంకా వర్షం పడ్డ ఇంకా వర్షం పడితే ఇంకా ముందు రోజు అయితే వర్షం పడ్డ నెక్స్ట్ డే అయితే ఫుల్ బాగుంటుంది. చూడండి ఇంట్లో కొత్తిమీర లేదని కొత్తిమీర తెంపుతున్నాం, ఎంత బాగుంది చూడండి.
కొంచెం తీసుకో, ఎక్కువ వద్దు.
కొత్తిమీర చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. పిల్లలతో వచ్చినాం. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.